నా మామిడి మార్కెట్ యాడ్ ఎదురుగా అర్బన్ ల్యాండ్ సెలింగ్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ కింద ప్రభుత్వం సేకరించిన మిగులు భూమి సుమారు మూడున్నర ఎకరాలు నా రోజు రాజశేఖర్ గారి ప్రభుత్వం జీవో నెంబర్ ఫోర్ ఎయిటీ బై టూ థౌసండ్ ఎయిట్ ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కేటాయించారు అధ్యక్ష తర్వాత హైవే బైపాస్ బైపా బైపాస్ వచ్చిన దృష్ట్యా ఒక ఎకరా ముప్పై సెంటు దాంట్లో పోయింది అధ్యక్ష ఈ మిగతా రెండు ఎకరాల పదిహేను సెంట్లు భూమిలో రెండు వేల పంతొమ్మిదిలో నాటి సీఎం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సొసైటీ పేరుతో జీవో ఇస్తూ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నేతృత్వంలో కిట్ కోయలు కట్టవాలని పేర్కొంటూ జీవో ఇచ్చారు అధ్యక్ష కేటాయించిన స్థలాన్ని ఫ్లాక్ రూపంలో పంచడం సాధ్యం కాదు కాబట్టి అదే కూడా విజయవాడలో భూమి కొరకు తీవ్రతంగా ఉంది రేట్ లేకపోయిన పరిస్థితి అధ్యక్ష కన్స్ట్రక్షన్ గురించి ఆలోచించాలన్నా చంద్రబాబు గారి మాటలను నేను మరలా సభకు తెలియపరుస్తూ గనవరం పాతికేయ సంఘం ఇళ్ల నిర్మాణాన్ని చేశా అందించడం ఒకటే ఏకైక ప్రత్యామ్ కనిపిస్తుంది అధ్యక్ష గృహ నిర్మాణ శాఖ నేతృత్వంలో పాతికేయుల సహకార సంఘానికి ఎండి నిర్మించాలని సభ్యు కోరుతున్నాను అధ్యక్ష ఈ హౌసింగ్ సొసైటీలో దాదాపు నూట యాభై మంది రిజిస్టర్డ్ పాతికేయులలో కరోనా టైంలో పద్నాలుగు మంది రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ముగ్గురు చనిపోయి పరిస్థితి అధ్యక్ష అయితే ఆళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలన్న నా సంకల్పం అధ్యక్ష ఈ క్రమంలో కొద్ది కాలానికి పంతొమ్మిది ఎన్నికలు రావటం వైసీపీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు పాతికేయ మిత్రులకు సహాయం చేయలేదు అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వం అనేక మంది పాతికేయుల అక్రమంగా కేసులు పెట్టి కక్ష కక్షకు దిగింది అధ్యక్ష గత వైసీపీలో పాతికేయులు నిర్ణయించిన ఈ స్థలం కొంతమేర ఆక్రమణకు కూడా గురైంది అధ్యక్ష నేను మొన్న ఎమ్ఆర్ఓ గారిని తీసుకెళ్లి నేను పరిశీలించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా మాట్లాడి ఆ సైట్ సర్వే చేపించి పొలెస్తున్నాను అధ్యక్ష పాత్రికయలు గృహ సహకార సంఘంలో అన్ని పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నా చేస్తున్న పాతికేయులు సభ్యులుగా ఉన్నది పదిహేడేళ్లుగా నిరీక్షిస్తున్న దీన్ని వాళ్ళకి కేటాయించాల్సిందిగా గౌరవమంత్రి గారిని కోరుతూ అలాగే రాష్ట వ్యాప్తమైన జర్నలిస్ట్ సోదరులు కూడా రికార్డుగా లేకుండా ఒక్కడిసారి చాలా మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి పేరు కూడా లేని పరిస్థితి అధ్యక్ష చాలా ఛానల్స్ లో కానీ చాలా చిన్న చిన్న పేపర్లలో వాళ్ళ కోసం ప్రభుత్వం ఎలాగో పేదలకు ఎన్న పట్టాలి